Hi guys, this is Tejaswi. Welcome back to our channel Tejaswi Sarath. How you guys? Hope you're all doing great. నిన్నటి చార్మినార్ వీడియో అయితే చూసారు కదా, షాపింగ్ వీడియో. అండ్ ఇవాళ అయితే నేను చార్మినార్లో ఏమేమి షాపింగ్ చేశానో ఇవన్నీ చూపిస్తాను. బట్ బిఫోర్ that చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో అయితే అడిగారు, గోకర్ణ ట్రిప్కి వేసుకెళ్ళిన అవుట్ఫిట్ డీటెయిల్స్ అయితే చెప్పండి అని. ఈ వీడియోలో నేను క్విక్గా స్టార్టింగ్లోనే Gokarna trip details, I mean like dresses details అవన్నీ చెప్తాను. అండ్ then తర్వాత shopping haul, Charminar shopping haul అయితే కంటిన్యూ చేసేద్దాం. So without any further ado, let's get started. ఇది ఫస్ట్ డే అవుట్ఫిట్ నేను గోకర్ణలో వేసుకున్నది. నార్మల్ సింపుల్ జీన్స్ అండి ఇవి, ప్లెయిన్ ఫ్లేడ్ జీన్ అనమాట. ఇది నేను వెస్ట్ సైడ్ లో పర్చేస్ చేశాను. ఇది dark blue colour. So blue colour jean తీసుకున్నాను, అది కూడా ఫ్లేడ్ జీన్స్ అనమాట. దీనికి నేను క్రాప్ టాప్ టైప్ లో ఉంటుంది షర్ట్. సో ఈ షర్ట్ తోటి అయితే పేర్ చేశాను. సో నేను పిక్స్ కూడా పక్కన ఇంక్లూడ్ చేస్తాను. ఇది అన్నమాట ఫస్ట్ డే అవుట్ఫిట్. సో దీనికి చిన్నగా ఇక్కడ హార్ట్ షేప్ అయితే వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ గా ఉంటుంది షర్ట్ అంతా అయితే. దీని ప్రైస్ ఇవన్నీ అయితే నాకు ఎగ్జాక్ట్ గా గుర్తులేవు, but around like nine ninety nine rupees అనుకుంటాను ఈ షర్ట్ అయితే. అండ్ then ఈ jeans pant around like twelve hundred ఆ రేంజ్ లో అయితే నాకు వచ్చేసింది వెస్ట్ సైడ్ లో. ఇది ఫ్లైట్ జీన్స్ అండి. నెక్స్ట్ సెకండ్ అవుట్ఫిట్ అయితే ఇది నేను థర్డ్ డే వేసుకున్నాను. ఇది మంచి ఫ్రాక్, చాలా బాగా పింట్రెస్ట్ టైప్ లో ఉంటుంది ఫ్రాక్ అయితే. సో వెస్ట్ సైడ్ లో నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. మంచి డెఫినేషన్ కూడా ఇస్తుంది అనమాట. మనకి స్లీవ్స్ చూసారా, స్లీవ్స్ దగ్గర చిన్న పఫ్ స్లీవ్స్ లాగా ఇస్తారు. ఇక్కడ బ్యాక్ అయితే ఇట్లా ఎలాస్టిక్ టైప్ లో ఇచ్చారు, స్ట్రెచబుల్ లాగా. అండ్ ఫ్రంట్ అంతా ఇంతే ప్రింట్ ఉంటుంది. సో ఈ ప్రింట్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ కోకోనట్ ట్రీస్ కానీ ఫ్లోరల్ ప్రింట్ ఇది నాకు బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. లీవ్స్ ప్రింట్. అండ్ మనకి కింద అయితే గేరా ఇట్లా వస్తుంది, ఇంత పెద్ద గేరా వస్తుంది. ఇది అరౌండ్ లైక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఆ కాస్ట్ లో అయితే పడింది అని అనుకుంటున్నాను. ఈ థర్డ్ అవుట్ఫిట్ అయితే నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేశానండి. ఇది నీట్ గా ఐరన్ చేసి లేదు, సో ఐరనింగ్ లేకపోవడం వల్ల ఇట్లాగా అంతా ముడతలు ముడతలుగా ఉంది. ఈ ఫ్రాక్ అయితే నేను నార్సింగ్ లో క్లాత్ తీసుకొని దీన్ని ఇట్లాగా స్టిచ్ చేయించాను అనమాట. క్లాత్ ఫ్యాబ్రిక్ అరౌండ్ నాకు హండ్రెడ్ రూ వన్ ట్వంటీ రూపీస్ అలా పడింది పర్ మీటర్. నేను ఒక ఫోర్ మీటర్స్ అట్లా తీసుకున్నాను. ఫోర్ మీటర్స్ తీసుకొని four and half four and half I think so four and half అట్లా తీసుకొని ఇట్లాగా మొత్తం గేరా పెట్టించి బాటమ్ వరకే ఇట్లాగా ఫ్రిల్స్ లాగా యాడ్ చేపించాను. ఇవి ఆలియా కట్ ఫేమస్ వచ్చింది కదా ఆ టైంలో అయితే, అందుకని ఆలియా కట్ టైప్ లో స్టిచ్ చేపించాను. ఇక్కడ ఇట్లాగా చిన్న బార్డర్ ఇప్పించి ఇదంతా ఫ్రిల్స్ యాడ్ అయిపోయినాయి అనమాట. ఇది కూడా చాలా బాగుంది వేసుకుంటే అయితే. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసరికి కింద ఇట్లా ఎలాస్టిక్ లాగా ఇప్పించాను ఇట్లా బార్డర్ లో. అండ్ ఇక్కడ అయితే చిన్న పఫ్ స్లీవ్స్ లాగా పెట్టించేసాను. మహాబలేశ్వర్ టెంపుల్ కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ లో ఈ అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను నేను. ఇది నేను నార్సింగ్ లో తీసుకున్నానండి. ఇక్కడ ఫ్రంట్ అయితే చిన్న ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ లాగా వస్తుంది, చిన్న బీట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ స్లీవ్స్ అయితే నార్మల్ స్లీవ్సే వచ్చింది, స్లీవ్స్ ప్యాటర్న్ చిన్న బార్డర్ అనేది యాడ్ చేశారు. డ్రెస్ కలర్ అయితే నాకు పర్టికులర్ గా ఈ డ్రెస్ కలర్ నచ్చిన ఈ డ్రెస్ కలర్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ దుపట్టా అయితే మంచి దుపట్టానే వచ్చింది అనమాట. ఇది దుపట్టా అండి.
అండ్ బాటమ్ మాత్రం మనకి ఇట్లా ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసాడు. ప్లెయిన్ ఇచ్చేసి కింద ఇట్లా ఇది స్ట్రైట్ ఫిట్ బాటమ్ అన్నమాట. ఇట్లా కింద బార్డర్ లో ఇలా చిన్నగా బార్డర్ అనేది యాడ్ చేశారు. ప్యాంట్ అయితే నార్మల్ స్ట్రైట్ ఫిట్ ప్యాంటే అండి, ప్లెయిన్ క్లాత్ వస్తుంది. దీని ప్రైస్ నాకు ఈ కుర్తీ ప్రైస్ టూ థౌసండ్ అలా పడింది అనమాట. ఇవిగోండి నేను చార్మినార్ లో తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అనమాట. ఫస్ట్ అయితే ఇవి చూపించేస్తాను. ఇవన్నీ కాటన్ వేర్ కి చాలా బాగుంటాయి అండి. కాటన్ వేర్, జూట్ ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే బాటమ్ వేర్స్ చూపిస్తాను. ఇవి బాటమ్ ప్యాంట్స్ కానీ మనకి పలాజో ప్యాంట్స్ కి కానీ లేదు అంటే స్ట్రైట్ ఫిట్ ప్యాంట్స్ కానీ స్టిచ్ చేయించుకోవడానికి చాలా బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాను. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. నేను టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే మెరూన్ అండి. ఈ మెరూన్ లో నాకు ఎందుకో ఆన్లైన్ లో కూడా నాకు అసలు దొరకట్లేదు ఈ ప్యాంట్స్ అనేవి. రెగ్యులర్ గా నేను బయటకు వెళ్ళినప్పుడు ప్యాంట్లూన్స్ లో కానీ వెస్ట్ సైడ్ లో కానీ వైట్ ప్యాంట్స్ బాగా దొరుకుతుంటాయి ఫ్రీక్వెంట్ గా, వైట్ కానీ బేజ్ కానీ బ్లాక్ కానీ. ఈ మెరూన్, నేవీ బ్లూ ఇలాంటి ఆలివ్ గ్రీన్ కానీ ఇలాంటి డిఫరెంట్ కలర్స్ లో అయితే దొరకట్లేదు ప్యాంట్స్, అందుకని చెప్పి అక్కడే తీసేసుకున్నాను. ఇదంతా హకోబా ఫ్యాబ్రిక్. ఇవి ఇవి సర్కిల్స్ ఉన్నాయి కదండి, లోపల లైనింగ్ ఏం వేయించము బాటమ్ కి, కాకపోతే ఈ సర్కిల్స్ అనేవి మనకి నీ కింద నుంచే వస్తాయి. సో కాబట్టి నాకేం అంత అన్కంఫర్టబుల్ గా కూడా ఉండదు, అందుకని చెప్పి ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. సెకండ్ the కూడా ప్యాంట్ బాటమ్ వేర్ కే తీసుకున్నానండి. సో ఇది నేవీ బ్లూ కలర్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా same Hakoba fabric, metre one fifty రూపీసే. సేమ్ అలానే మరూన్ కలర్ ఎలా ఉంది అట్లనే ఉంది ఇది కూడా. మొత్తం ఇలా వస్తుంది ప్యాంట్స్, బార్డర్ ఇలా వస్తుంది మనకి. ఇలాగా కట్ కట్ బార్డర్ లాగా కట్ చేయించుకోవచ్చు, లేదు అంటే నార్మల్ గా కూడా కట్ చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే ఇదండి, ఇట్లా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో బాటమ్ వేర్ అని చెప్పి ఈ టూ ప్యాంట్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది ఎందుకంటే టాప్ అండ్ బాటమ్ కి తీసుకున్నాను. టాప్ ఒక టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. కుర్తీ ఏ లైన్ కుర్తీ కానీ లేదు అంటే స్ట్రైట్ కట్ కుర్తీ కానీ స్టిచ్ చేయించడానికి. చూసారా మెటీరియల్, ఇదంతా మంచి జ్యూట్ మెటీరియల్ ఫ్యాబ్రిక్, మంచి ఎల్లో కలర్, ఇలా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా మంచి వైట్ కలర్ కి ఇలా ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. నేను ఇది బాటమ్ కి అలాగే ప్యాంట్ సేమ్ థీమ్ తో స్టిచ్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. నార్మల్ బాటమ్ కి మనం పెలాజో ప్యాంట్స్ ఏదో కలర్ మ్యాచ్ చేసేయచ్చు, కాకపోతే ఇవి సేమ్ ఫ్యాబ్రిక్ తో స్టిచ్ చేయిస్తే లుక్ బాగుంటుంది అని చెప్పి టాప్ కి అయితే two and half meter and bottom కి అయితే టూ మీటర్స్ అట్లా తీసుకున్నాను. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి చందేరి ప్రింట్ వచ్చిన ఈ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఒక టూ అండ్ హాఫ్ మీటర్స్ అలా తీసుకున్నాను. సో ఇది కూడా సేమ్ కుర్తీ స్టైల్లో స్టిచ్ చేయించడానికి తీసుకున్నాను. సో ఇది పర్ మీటర్ నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. మంచి బ్రైట్ ఆరెంజ్ ఇది అయితే. సో ఎంత బ్రైట్గా ఉందో కలర్ కలర్ నేను ఎక్కువ బ్రైట్ కలర్స్ కూడా బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. సో ఈ ఆరెంజ్ కలర్ చూసారా ఎంత బ్రైట్ గా ఉందో షేడ్ అయితే. ఇవన్నీ ఏంటంటే ఇట్లాగా కొంచెం ట్రాన్స్పరెంట్ వస్తాయి. సో ఈ ట్రాన్స్పరెంట్ వచ్చేవి నాకు చాలా బాగా నచ్చుతాయి. ఈ ట్రాన్స్పరెంట్ గా ఉండేవి ఏంటంటే కొంచెం మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తాయి అనమాట. కుర్తీస్ కానీ ఫ్రాక్ స్టిచ్ ఇచ్చినా కూడా సరే. ఇవి దీనికైతే అక్కడక్కడ చిన్న జరీలాగా వచ్చింది. అండ్ ఓవరాల్ మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చిందండి.
సో కలర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ that ఈ ఫ్లోరల్ ప్రింట్ కూడా బాగుండింది, డీసెంట్ గా అనిపించింది, అందుకని తీసుకున్నాను. దీనికి మంచి డార్క్ లైనింగ్, సేమ్ ఇదే లైనింగ్ తోటి పేర్ చేస్తే మాత్రం బ్రైట్ గా కనిపిస్తుంది మంచిగా అయితే. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఇదైతే బనారసి జ్యూట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. అండ్ ఇది యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ చూసే నేను ఆ షాప్కి వెళ్ళాను. ఫస్ట్ అయితే ఇదే నేను చూసింది, ఇది చూసిన తర్వాత ఇంకా అన్ని చూసాను. ఇది లాస్ట్ లో మిగిలింది అనమాట. I mean like వాళ్ళు తెచ్చుకుంటారు కదా ఆ ఫ్యాబ్రిక్ లో, ఇది మిగిలిపోయింది పీస్. కరెక్ట్ గా టూ అండ్ హాఫ్ మీటర్సే ఉండింది. అండ్ నాకు కూడా కావాలి టూ అండ్ హాఫ్ మీటర్సే, ఇంకా అందుకని చెప్పి వాళ్ళు ఫోర్ హండ్రెడ్ అలా ఇచ్చారు. కానీ ఇది పర్ మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అలా పడిందండి పర్ మీటర్. కానీ నాకు ఇంకా మిగిలింది అని చెప్పి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మొత్తం టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఇచ్చేసారు. మెటీరియల్ చాలా ట్రాన్స్పరెంట్ ఉంటుందండి. నాకు ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉండే మెటీరియల్స్ అంటే నిజంగా చాలా నచ్చుతాయి. సో ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉంటుంది మెటీరియల్ అయితే. చాలా వరకు సూపర్ నెట్ శారీస్ అలా వస్తుంటాయి కదా, అలాంటిదే. కాకపోతే ఈ మెటీరియల్ చాలా మెత్తగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్, రెడ్ కలర్ అండి. ఇది కూడా బనారసి జ్యూట్ ఫ్యాబ్రికే. ఇది per metre two hundred rupees అలా పడింది. చూసారా, మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అక్కడక్కడ పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. రెడ్ కలర్, ఈ రెడ్ కలర్ లో నాకైతే కుర్తీ నేను ఎప్పుడు స్టిచ్ చేయించలేదు, సో అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా బ్రైట్ కలర్ ఇదైతే. నేను ఇది కూడా సేమ్ అన్నిట్లానే కుర్తీ పర్పస్ స్టిచ్ చేయించడానికి తీసుకున్నా కాబట్టి టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే అలా తీసుకున్నాను. యాక్చువల్గా అయితే టూ మీటర్స్ సరిపోతాయి. షార్ట్ స్లీవ్స్ పెట్టించుకునే వాళ్ళకైతే నేను కొంచెం స్లీవ్స్ కొన్నిసార్లు లాంగ్ పెట్టిస్తాను, ఏమైనా డిఫరెంట్ మోడల్ కావాలంటే కొంచెం ఎక్కువ లెంత్ కావాలి కదా అని చెప్పి టూ అండ్ హాఫ్ మీటర్స్ అలా తీసుకున్నాను. లేదంటే టూ మీటర్స్ సరిపోతుంది. దీనికి మంచి ఆలివ్ గ్రీన్ ప్యాంట్స్ తోటి పేర్ చేసినా చాలా బాగుంటుంది. ఇవి తీసుకున్నప్పుడే నేను అన్నిటికీ లైనింగ్స్ కూడా తీసేసుకున్నాను అనమాట. ఇవి క్రేప్ లైనింగ్స్ అండి, కాటన్ అయితే నేను ప్రిఫర్ చేయలేదు. అన్నిటికీ ఒకేసారి తీసేసుకున్నాం కదా అని అక్కడే తీసేసుకున్నాను. Linings per metre fifty rupees అలా పడింది. ఇంకా బయట కూడా అంతే అంతే ఉంటాయి అనుకుంటా. సో త్రీ కలర్స్ లైనింగ్స్ అయితే తీసేసుకున్నాను. టూ మీటర్స్ తీసుకున్నాను అండి linings. Two and half metres fabric తీసుకున్నాను, కానీ టూ మీటర్స్ లైనింగ్ తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ dark blue colour, so lining కూడా ఇక్కడే ఉంది చూసారా. ఈ డార్క్ బ్లూ కలర్ సేమ్ ఇది కూడా I mean like అది బనారసి జూట్ ప్రింటే అండి. సేమ్ ఇది కూడా వన్ ఫిఫ్టీ పర్ మీటర్ అలా పడింది అనమాట. మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ అక్కడక్కడ రెడ్ కలర్ ప్రింట్స్ వచ్చినాయి. సో మనం బాటమ్ వేర్ కి రెడ్ కలర్ ప్యాంట్స్ అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే వైట్ వేసుకోవచ్చు, దేంతో అయినా పేర్ చేసేయచ్చు. బాగుంది కదా కలర్, ఎక్కువ బ్రైట్ కలర్సే ప్రిఫర్ చేశాను నేనైతే. సో ఇదన్నమాట ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్స్ అయితే అవే నేను తీసుకుంది. అండ్ చిన్న చిన్న యాక్సెసరీస్ కూడా తీసుకున్నాను, అవి కూడా క్లియర్ గా చూపిస్తాను మీకు. కనిపిస్తున్నాయి కదా ఈ యాక్సెసరీస్, ఇన్ని తీసుకున్నాను యాక్సెసరీస్ అయితే. అలాగే ఈ యొక్క ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను, టూ హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. ఇంకా బార్గెన్ చేసినా అంతే టూ హండ్రెడ్ ప్రైస్కే ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే టూ ఫిఫ్టీ చెప్పి ఇంకా ఫైనల్ ప్రైస్ టూ హండ్రెడ్కి అయితే ఇచ్చారు ఈ బ్యాగ్ని. ఇది దీనికి జిప్స్ అనేవి త్రీ కంపార్ట్మెంట్స్ వచ్చినాయి. సో ఇట్లా త్రీ ఫ్రంట్ త్రీ కంపార్ట్మెంట్స్ వచ్చినాయి అండ్ బ్యాక్ అయితే ఇట్లా ఒక కంపార్ట్మెంట్ వచ్చింది.
ఇంకా లెంత్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్, లేదు అంటే లాంగ్ లెంత్ కావాలంటే లాంగ్ లెంత్. యాక్సెసరీస్కి వచ్చేసరికి ఇవన్నీ క్లియర్గా దూరం నుంచి కనిపించవు, దగ్గర నుంచి కొన్ని కొన్ని చూపిస్తాను. ఇవి అయితే హెయిర్ క్లిప్స్. ఏ క్లిప్స్ ఎందుకు తీసుకున్నా అంటే నా కోసం కాదండి, మా మామ వాళ్ళ పాప ఉందన్నమాట. సో తన కోసం అన్నట్టుగా చిన్న చిన్న థింగ్స్ అయితే తీసుకున్నాము. ఒక షీట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. సో టూ షీట్స్ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఒక్కొక్క షీట్ ఒక్కొక్క లాగా యాక్చువల్గా అయితే ఒక్కొక్క షీట్ ఒక్కొక్క లాగా యూనిక్ గా ఉండింది. మనకి టూ అయితే బాగుంటే చిన్నపిల్లలకి పెట్టుకోవడానికి, రెండు జల్లకి కానీ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది. సింగిల్ సింగిల్ గా అయితే పనికిరావు కదా అని చెప్పి ఇంకా నేనేం చేశానంటే ఈ సింగిల్ షీట్ తోటి మ్యాచ్ చేసేలాగా వేరే షీట్ లో అన్ని దీనికి పెట్టేసి పేర్ చేసేసి రెండు ఇట్లాగా పేర్ అయితే చేసాము. నెక్స్ట్ ఇవి ఈ హెయిర్ క్లిప్స్ తీసుకున్నాము. ఇవి కూడా మంచి బో స్టైల్లో వచ్చినాయి అనమాట. ఇట్లా ఇలాంటివి త్రీ తీసుకున్నాము, త్రీ కలర్స్ లో. ఒకటి రెడ్, ఇంకొకటి ఏమో బేజ్, అలాగే ఇంకొకటి పేస్టల్ పింక్. ఈ త్రీ కలర్స్ తీసుకున్నాము. ఇవి పర్ షీట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అలా చెప్పారు. ఒక దగ్గర అయితే ఏది కొన్నా ట్వంటీ రూపీస్ అనమాట, క్లచెస్ కానీ క్లిప్స్ కానీ ఏదైనా సరే. అందుకని ఇట్లాంటిది అయితే త్రీ తీసుకున్నాము. అది కూడా ఇందాక చెప్పిన పాపకే అనమాట. అండ్ ఆ షాప్ లోనే ఇలాంటి క్లచెస్ అయితే తీసుకున్నాము, చిన్నవి అనమాట, చిన్న క్లచెస్. ఈ హెయిర్ క్లిప్స్ ఇలాంటివి ఒక టూ హెయిర్ క్లిప్స్ అయితే తీసుకున్నాము. సేమ్ ఇంతే దాని ఒకటి గోల్డ్, అట్లానే ఇంకొకటి రోజ్ గోల్డ్ అండి. ఇవి నేను క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. సేమ్ అదే ట్వంటీ రూపీస్ షాప్ లో ఇంకొక క్లచ్ తీసుకున్నాము, ఇట్లా పింక్ కలర్ది. ఇంకా నెక్స్ట్ ఇట్లా ఒక చిన్న బ్రేస్లెట్ తీసుకుంది మా సిస్టర్ అయితే. సో నేను వేసుకొని చూపిస్తాను మీకు క్లియర్గా. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది అనమాట. ఇది మా సిస్టర్ తీసుకుంది. అండ్ నెక్స్ట్ నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. సో నాకేమనిపించింది అంటే ఎప్పుడు వెళ్ళే చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ కన్నా ఈసారి ప్రైజెస్ నాకు కొంచెం ఎక్కువే అనిపించింది. ఇంకా రంజాన్కి తగ్గి తగ్గించి ఇవ్వాలి కానీ వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్పేస్తున్నారు ప్రైజెస్ అయితే. ఇంకా ప్రతిదీ ఖచ్చితంగా టెన్ రూపీస్కి ఇచ్చేది ట్వంటీ రూపీస్కి, అట్లానే ఎయిటీ రూపీస్కి ఇచ్చేది one twenty rupees, one fifty rupees అలా చెప్పేస్తున్నారు. నేనైతే అంత మంచిగా సాటిస్ఫై అయితే అవ్వలేదు ప్రైసెస్ తోటి. కానీ ఇంకా వెళ్ళాను కదా అని చెప్పి తీసుకున్నాను, అంత దూరం మళ్ళీ మళ్ళీ ఏం వెళ్తామని. ఇది హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. ఇవి మనకి వెస్ట్ సైడ్ లో కూడా దొరుకుతాయి ఇట్లాంటి హ్యాంగింగ్సే, కొంచెం మంచిగా స్టైలిష్ గా అనిపిస్తాయి. క్వాలిటీ అంత వెస్ట్ సైడ్ లో లాగా లేకపోయినా కొంచెం పర్లేదు, బాగానే ఉంది ఇది. ఇదొకటి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. ఇవి ఎథ్నిక్ వేర్ మీదకి అట్లాగా చాలా బాగుంటాయి అన్నట్టుగా ఇంకా తీసుకున్నాను. కలర్ కూడా మంచి మనకి green and red colour stones తోటి వచ్చింది, ఆక్సిడైజ్డ్ టైప్ లో. అండ్ నెక్స్ట్ ఇలా చిన్న స్టడ్స్ టైప్ లో తీసుకున్నాను. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ చెప్పారు. వెయిట్ మాత్రం బాగానే ఉంది. ఇట్లాంటి దాంట్లోనే ఇంకో కలర్ తీసుకున్నాను, ఈ స్కై బ్లూ కలర్ ఒకటి తీసుకున్నాను. ఇవి కూడా డ్రెస్సెస్, మ్యాచింగ్ డ్రెస్సెస్ పైన, కుర్తీస్ పైన, కాటన్ కుర్తీస్ కానీ వీటి పైన స్టైల్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. నేను సింపుల్ నెక్ పీసెస్ తీసుకున్నాను, చైన్స్ టైప్ లో వస్తాయి అనమాట. త్రీ తీసుకున్నాను, ఒక్కొక్కటి చూపిస్తాను క్లియర్గా. ఇవి నాకు హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. చూడండి, ఇది ఇది ఒక టైప్.
మనకి three neck pieces, three chains వస్తాయి అటాచ్డ్. ఆ త్రీ చైన్స్కి ఇలా ఒక్కొక్కటి పెండెంట్ వచ్చింది. ఇది కూడా సేమ్ ఇందాకట్లానే హండ్రెడ్ రూపీస్ అలా అలా చెప్పారు. ఇక్కడ చిన్న పెండెంట్, సన్ఫ్లవర్ పెండెంట్ వస్తుంది. అండ్ ఈ చైన్ అయితే డిఫరెంట్గా అనిపించింది. ఇట్లా త్రీ స్టెప్స్ అయితే వస్తాయి. ఇది ఒకటి, ఇవి టూ లైన్స్ వస్తాయి. ఫస్ట్ అయితే బటర్ఫ్లై లైన్ వస్తుంది అండ్ కింద చిన్న పెండెంట్ లాగా ఇచ్చారు. ఈ బటర్ఫ్లై కలర్స్ అయితే మంచి కలర్ఫుల్గా అనిపించింది చైన్. అండ్ ఈ చిన్న పెండెంట్ కూడా బాగా క్యూట్గా అనిపించింది, అందుకని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. ఈ ఫోర్ వాచెస్ తీసుకున్నాను, కానీ యాక్చువల్గా ఫైవ్ వాచ్ ఫైవ్ వాచెస్ తీసుకున్నాను, కానీ ఒకటైతే ఇంటికి వచ్చిన వెంటనే కింద పడింది, పగిలిపోయింది అనమాట. ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది, ఒక పీస్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా తీసుకున్నాను. ఫస్ట్ వాచ్ అయితే ఇది, నేను పెట్టుకొని చూపిస్తాను. సో చూసారా వాచ్, ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. కానీ చాలా స్టైలిష్గా ఉన్నాయి అన్నమాట ఇవి. చిన్న చిన్న, అంటే మనకి మ్యాచింగ్ అవుట్ఫిట్స్ కోసం ప్రతిదీ బ్రాండెడ్ వాచ్ అయితే యూజ్ చేయలేం కదా, అందుకని ఈసారి అయితే ఎప్పుడు నేను పర్చేస్ చేయను ఇట్లాగా స్ట్రీట్ షాపింగ్లో వాచెస్ అయితే. ఈసారి ఎందుకు నాకు పర్చేస్ చేయాలనిపించి చేశాను అనమాట. ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. ఇదైతే మంచి colour, coffee colour type polish వచ్చింది, బాగుందన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వాచ్ ఇది. ఇవి వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి అలా వేసుకున్నప్పుడు సేమ్ వాచ్ అన్నిటిపైన రిపీట్ చేయకుండా ఇట్లా స్ట్రీట్ షాపింగ్ చేస్తే ఏంటంటే బెనిఫిట్ అనమాట, మ్యాచింగ్ వైజ్ వేసుకోవచ్చు మనం. సో చూసారా, ఇవి లింక్స్ కూడా అవన్నీ నేను తీపిచ్చేసుకున్నాను అక్కడే. ఇవి ఏంటంటే మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇబ్బంది కదా అని చెప్పి లింక్స్ అవన్నీ అడ్జస్ట్ చేయమంటే అక్కడే చేసేస్తారు మనకి. ఇది బాగా స్టైలిష్గా అనిపించింది ఈ కలర్ కానీ ఇది మొత్తం, అందుకే తీసుకున్నాను. ఈ చాక్లెట్ కలర్స్ ఎందుకో నాకు చాలా బాగా నచ్చుతాయి వాచ్లో. నా అవుట్ఫిట్కి కూడా మ్యాచ్ అయిపోయిందండి ఈ వాచ్ అయితే. సో చూసారు కదా, ఇది కూడా. అండ్ నెక్స్ట్ వాచ్ ఇది పగిలిపోయిన వాచ్. యాక్చువల్గా చాలా బాగుండింది వాచ్ అయితే, ఇంకా పగిలిపోయింది. సో చాలా ఫీల్ అయ్యాను పగిలిపోయిందని, ఇంకేం చేయలేం కదా. చూసారా లోపల అంతా స్టోన్స్ తోటి ఇలా వచ్చింది, చాలా బాగుంది వాచ్ అయితే. బాగా నచ్చి తీసుకున్నాను అండి ఈ వాచ్. మంచి స్టోన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా బెల్ట్ టైప్ లేవు కదా, ఇట్లా స్ట్రాప్ టైప్ ఒకటి తీసుకుందాంలే అని తీసుకున్నాను. కానీ ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇట్లా బిస్కెట్ అయిపోయింది, పగిలిపోయింది. Two thousand ten to twenty fifty nine వరకు ఉంటుంది క్యాలెండర్ అయితే. సో దీన్ని బట్టి మనకి ఇలా మూవ్ అవుతూ ఉంటుంది, మనకి దాన్ని బట్టి ఏ డేటో ఏ ఇయరో ఇవన్నీ చెప్పచ్చు అనమాట. So this is the one, we got it for one fifty rupees guys. ఇవే గైస్ నేను చార్మినార్లో షాపింగ్ చేసిన ఐటమ్స్ అయితే. అండ్ ఈ షాపింగ్ హాల్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel Tejaswi Sarath. And those who are watching me for the first time, please make sure you subscribe my channel guys. And thanks for watching this video. See you in my next video. Until then, stay healthy and stay positive. Bye bye guys.